కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించి విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక సెలయేటిలో ప్రవహించేటువంటి గుణం ఉంటుంది. సెలయేరు అంటే దేన్నంటారు? ప్రవహించేదాన్ని. కాబట్టి ఒక సెలయేటిలో ప్రవహించే గుణం ఉంటుంది, ఒక చంద్రునిలో ఆనందపరిచే గుణం ఉంటుంది, ఒక వాయువులో వీచే గుణం ఉంటుంది. అలాగే ఒక పుష్పంలో సువాసన గుణం ఉంటే మరో పుష్పంలో ఆకర్షణ గుణం ఉంటుంది. అలాగే ఒక్కొక్క దానిలో ఒక్కొక్క గుణం ఉండటాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే అన్ని గుణాలు ఒకే వస్తువులో ఒకే వ్యక్తిలో చూడగలం చూడగలమా? లేవు. అలా చూడగలగడం అసాధ్యం. అయితే దావీదు రాజులో అన్ని ఉత్తమ గుణాలు ఉన్నాయి అని అన్నాడు ఒక ఒక కవి గారు. అన్ని గుణాలు ఒకరిలో ఉండవు, కానీ దావీదులో మరి దావీదు రాజులో అన్ని ఉత్తమ గుణాలు ఉన్నాయని చెప్పి అన్నాడు ఒక కవి గారు. ఆయన గొప్ప కవి, ఆయన గొప్ప ప్రవక్త, ఆయన గొప్ప సంగీతకారుడు, ఆయన గొప్ప రాజు, ఆయన గొప్ప యుద్ధవీరుడు, ఆయన గొప్ప భక్తుడు, ఆయన గొప్ప ప్రార్థనాపరుడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రార్థన దావీదు ఊపిరి, ప్రార్థన ప్రాకారం నిర్మించుకున్నటువంటి గొప్ప వీరుడు. దావీదు ప్రార్థన చేయకుండా ఉండలేడు. ప్రార్థన ఆయన శ్వాస, ప్రార్థన ఆయన యొక్క ఆశ. ప్రార్థనా పరునికి భయం ఉండదు. హల్లెలూయా. వింటున్నారా? సాతానుగడు అందరినీ భయపెడతాడు, కానీ ప్రార్థనా పరుడు సాతానును భయపెడతాడు. వింటున్నారా? ప్రార్థనా పరులు ఏం చేస్తారు? సైతాన్ని భయపెడతారు. ప్రార్థించలేనటువంటి వాళ్ళందరినీ కూడా సైతానుడు వచ్చి భయపెడతాడు. సైతానుడు అందరినీ భయపెడతాడు, కానీ ప్రార్థనా పరుడు మాత్రం సైతానుగాని భయపెడతాడు. ప్రార్థన లేమి పాపం అని చెప్పి ప్రబోధించాడు ప్రవక్త సమూయేలు గారు. అమ్మ చేసేటువంటి భక్తి కలిగినటువంటి ప్రార్థన తన పిల్లలకు ప్రేమ ప్రాకారంగా ఉంటుంది. చలికాలంలో అది తన పిల్లలకు కంబల వంటిదని చెప్పి మనం చాలాసార్లు చదువుతూ ఉంటుంటాం, వింటూ ఉంటుంటాం. అయితే విచారకరమైన విషయం ఏంటంటే ఈనాడు ఈ ప్రార్థనను కొందరు బహిరంగంగా అమ్ముతున్నారు. ప్రేయర్ ఫర్ సేల్ అని మరి చెప్తున్నారన్నమాట. కొందరు ప్రార్థనలేమితో జీవిస్తూ ధనం చెల్లించి మా పిల్లల కొరకు ఈ యొక్క ధనం తీసుకుని ప్రార్థించండి అని చెప్పి ప్రార్థనను కొనుక్కునేటువంటి బద్ధకస్తులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఇలా మరి గమనించాలి ప్రియులారా, జన్మనిచ్చినటువంటి అమ్మగా నాన్నగా కొంత సమయం ప్రార్థన కొరకు కేటాయించలేవా? అన్ని వస్తువులు మార్కెట్లో కొన్నట్లుగా ప్రార్థన కూడా కొంటామా? దావీదు ప్రార్థన నమ్ముకోలేదు. ప్రియులు గమనించాలి, ఆయన ప్రార్థనను నమ్ముకున్నాడు. వింటున్నారా? దావీదు గారు ప్రార్థన అమ్ముకోలేదు, ఆయన నమ్ముకున్నాడు. అందుకే ఎంతో మరెంతో దీవించబడ్డాడు, ఎంతో ఎత్తుకెదిగాడు. ఈ ఇరవై ఏడో కీర్తనలో దావీదు రాజు చేసినటువంటి సప్త ప్రార్థనలు అంటే ఏడు. భక్తితో మనం ధ్యానించుకుంటూ ముందుకెళ్తే చాలా విషయాలు తెలిస్తే దావీదు ఏడు ప్రార్థనలు చేశాడు. ఆ ఏడు ప్రార్థనలు మనకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఉంటాయని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దయచేసి గమనించాలి. మొదటి ప్రార్థన రాసుకుని రాసుకుని ఫస్ట్ ప్రేయర్, నా ప్రార్థన ఆలకించుము. Hear my voice when I call. యెహోవా, నేను ఎలుగెత్తి ప్రార్థన చేసేటప్పుడు ఆలకించుము. ప్రార్థన ఆలకించు దేవుడు అని చెప్పి ఆయనకు పేరుంది. ఇరవై ఏడో కీర్తన ఏడో వచనంలో దేవా దయచూపి జవాబియ్యి. ఆయన మన మనవులను ఆలకించి సమాధానమిస్తాడు. ఆయనలా మరెవ్వరు కూడా ఆలకించలేరు. మనుషులు ప్రియులు గమనించాలి, సగం మాత్రమే వింటారు, కానీ దేవుడు పూర్తిగా వింటాడు. యెహోవా మన సృష్టికర్త, మన దేవుడు. ఆయన వినకపోతే మరెవ్వరు వినరు. దావీదు చుట్టూరా శత్రువులు ఉన్నారు. అది అపాయకరమైనటువంటి కాలం, కొందరు కొండాలు చెప్తున్నటువంటి కాలం. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దావీదు ఆక్రందన చేశాడు, ప్రభు దయతో నా ప్రార్థన ఆలకించు, నాకు సమాధానం ఇవ్వు అని. హల్లెలూయా. వింటున్నారా? నెక్స్ట్ రెండవ ప్రార్థన, సెకండ్ ప్రేయర్, నాకు జవాబిమ్ము. ఫస్ట్ ఏంటి? నా ప్రార్థన ఆలకించమన్నాడు. రెండోది నాకు జవాబిమ్ము. Be merciful to me and answer me అంటూ ఉన్నాడు. దయచూపి జవాబిమ్ము. ఇరవై ఏడో కీర్తన ఏడో వచనంలో దావీదు రాజు చేసినటువంటి ఇలాంటి సంక్షిప్త ప్రార్థనలు చాలా చేశాడు. దావీదు దేవుణ్ణి ఎందుకు మరి జవాబియ్యని ప్రార్థించాడు? కొందరు ప్రార్థనను జవాబు రాదు కొంతమంది ప్రార్థనకి. దానికి కారణం వారి పాపం, వారి దోషం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకోండి. మన పాపములు మన దోషములు దేవునికి మనకు అడ్డంగా ఉన్నాయి. ఆ కారణాన మన ప్రార్థనలు పరలోకం వైపు ప్రయాణం చేయడం లేదు. దావీదు పాపం ఒప్పుకున్నాడు. అంటున్నారు ప్రియులారా. కీర్తనలు ముప్పై రెండు ఐదులో మనం చూసినట్లయితే, అందుకే దేవుణ్ణి నా ప్రార్థనకు సమాధానం ఇమ్మని చెప్పి అడుక్కుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో జవాబు రానటువంటి ప్రార్థనలు చాలా ఉన్నాయి. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనం చూసినట్లయితే, యెహోవా మీ మొర్ర లక్ష్య పెట్టలేదు. మొదటి రాజులు పంతొమ్మిది నాలుగు చూసినట్లయితే ఏలియా ప్రార్థన దేవుడు వినలేదు. ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయం ఇరవై ఆరు వచనం చూసినట్లయితే మోసే చేసిన ప్రార్థన దేవుడు ఒకసారి వినలేదు. లూకా సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది చూసినట్లయితే దెయ్యం పట్టిన వాని ప్రార్థన యేసు ఆలకించలేదు. లూకా సువార్త పదహారు ఇరవై నాలుగులో చూసినట్లయితే ధనవంతుని ప్రార్థనను అబ్రహాము త్రోసిపుచ్చాడు. ఇలా బైబిల్ గ్రంథంలో జవాబు రానటువంటి ప్రార్థనలు చాలా ఉన్నాయి.
నా ప్రార్థనకు జవాబు రాదేమో అని చెప్పి దావీదు గారు అపోహపడ్డాడు. అందుకే ఆయనను బ్రతిమాలుతున్నాడు, దేవా నా ప్రార్థనకు సమాధానం ఇవ్వు. బైబిల్ గ్రంథంలో అంగీకృతమైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి, అంగీకృతం కాని ప్రార్థనలు కూడా ఉన్నాయి. హిజ్కియా రాజు కన్నీటితో ప్రార్థించాడు. ఆ ప్రార్థన దేవుడు వెంటనే ఆలకించాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది ఐదులో నీ ప్రార్థన నేను విన్నాను అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. పదిహేను సంవత్సరాల ఆయుస్సు పొడిగించాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, పెన్న పుస్తకం పెట్టి రాసుకోవాలి. కాబట్టి ప్రతి ప్రార్థనకు దేవుడు ఏదో ఒకటి చెప్తాడు ప్రియులారా, ఏదో ఒకటి మాట్లాడతాడు ఆయన. కొన్ని ప్రార్థనలకు దేవుడు ఎస్ అంటాడు, కొన్ని ప్రార్థనలకు దేవుడు నో అంటాడు, కొన్ని ప్రార్థనలకు ఆగండి వెయిట్ అంటాడు, కొన్ని ప్రార్థనలకు దావీదు వెంటనే జవాబు కోరుకుంటున్నాడు. ఇక్కడ దావీదు చేసిన మూడో ప్రార్థన ఏంటంటే థర్డ్ ప్రేయర్, నీ ముఖం నాకు కనబడకుండా చేయకుము. Don't hide your face for me అంటున్నాడు. నీ ముఖం నాకు కనబడకుండా చేయకు, నీ దాసుడైనట్టు నన్ను కోపంతో త్రోసిపుచ్చుకు అంటున్నాడు. కీర్తనలు ఇరవై ఏడు తొమ్మిదిలో దేవుని ముఖాన్ని వెతకడానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత గురించి పదే పదే కనిపిస్తుంది. ఇక్కడ తనను వెతికే వారికి తనను తాను వెల్లడి చేసుకోవడం దేవునికి ఇష్టం అంటాడు. కాబట్టి అందరూ కూడా ఆయన వెతకాలని చెప్పి ఆయన కోరుతున్నాడు. మంచి వాటన్నిటికీ మూలం తానేనని చెప్పి వారు తెలుసుకోవాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. నీ ముఖం నాకు కనబడకుండా చేయకు దేవా అని చెప్పి దావీదు దేవుని కోరాడు. ముఖం కనబడకుండా అంటే అర్థం ఏంటి? పిల్లలు గమనించాలి, నిరాకరణను, కోపాన్ని సూచిస్తుందన్నమాట. ముఖకాంతిని ప్రకాశింపజేయటం అనుగ్రహాన్ని, అంగీకరణను సూచిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ మనుషులు పాపం చేస్తే దేవుడు తన ముఖాన్ని చాటు చేసుకుంటాడు. బహుశా దావీదు ఏదైనా ఒక తప్పిదం లేక పొరపాటు చేసి ఉండొచ్చు. అది సరిదిద్దుకునే వరకు దేవుడు దావీదు తన ముఖం కనబడకుండా చేసుకున్నాడు అనమాట. మన పిల్లలు తప్పిదం చేస్తే ఏం చేస్తాం మనం? ముఖాన్ని నాకు చూపకరా, నీ ముఖం నాకు చూపకరా అంటాం కదా. అలాగే దేవుడు దావీదు పట్ల జరిగించాడు. అనుదినం చూచేటువంటి ముఖం ఒక దినం కనిపించబోయేసరికి దావీదు తల్లడిల్లిపోయాడు. అది శిక్షగా భావించి ఆక్రందన చేశాడు. ముఖాన్ని చూపించమని చెప్పి, ముఖ దర్శనం తిరిగి కల్పించమని చెప్పి దేవుని హృదయపూర్వకంగా దావీదు వేడుకున్నాడు. హల్లెలూయా. దేవుని ముఖం, దేవుని యొక్క ముఖం వైపు నువ్వు తేరి చూచడం వలన విశ్వాసికి లభించేటువంటి ఆశీర్వాదాలు విస్తారంగా ఉంటాయి. వాటిలో ప్రాముఖ్యమైనటువంటిది నెంబర్ వన్, మనం ప్రకాశిస్తాం. కీర్తన ముప్పై నాలుగు ఐదు ప్రకారం మనం ప్రకాశించాలంటే ఆయన ముఖం చూడాలి. చంద్రుడు స్వయం ప్రకాశితం కాదు. సూర్యకాంతి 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 వచ్చి చంద్రుని మీద పడితే గాని చంద్రుడు ప్రకాశించలేడు. సీనాయి పర్వతం మీద దేవుని సన్నిధి అనుభవించినటువంటి మోసే ముఖం ప్రకాశించింది. హల్లెలూయా.
నెంబర్ టూ, ప్రభు అయిన యేసు ఎత్తైన కొండ మీదకు ఏకాంతంగా వెళ్ళి శిష్యుల ఎదుట రూపాంతరం చెందాడు. మత్తయి సువార్త పదిహేడు రెండులో. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గమనించాలి, మూడు ప్రార్థనలు మనం చూసాం. ఇప్పుడు మొదటి ప్రార్థన నా ప్రార్థన ఆలకించన్నాడు. రెండో ప్రార్థన నాకు జవాబు ఇవ్వు అన్నాడు. మూడో ప్రార్థన నీ ముఖం నాకు కనబడకుండా చేయకన్నాడు. నాలుగో ప్రార్థన నన్ను త్రోసిపుచ్చకు అంటున్నాడు. నన్ను త్రోసిపుచ్చకు. Fourth prayer, don't reject me, reject చేయొద్దు నన్ను అంటూ ఉన్నాడు ఇక్కడ. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. నీ దాసుడినైన నన్ను కోపంతో త్రోసిపుచ్చకు, త్రోసిపుచ్చక నాకు సహాయం చేసేది నీవే. కీర్తనలో ఇరవై ఏడు తొమ్మిదిలో దేవుడు అది దావీదు చెప్తున్న మాట. ఏదైనా ఒక దరఖాస్తు ప్రభుత్వానికి మనం పెట్టుకుంటే ఆ విన్నపాన్ని వారు త్రోసిపుచ్చారనుకో, రిజెక్ట్ చేశారనుకోండి, లేదా స్వీకరించి మనకు సహాయం చేయొచ్చు. రెండు చేయొచ్చు వాళ్ళు. కొన్ని కొన్నిసార్లు రిజెక్ట్ అవుతుంది, కొన్నిసార్లు యాక్సెప్ట్ అవుతుంది. కాబట్టి రెండింటిలో ఏదైనా ఒకటి జరుగుతుంది. సహాయానికి మనం అర్హులం అయితే పర్వాలేదు, లేకుంటే లేదు. త్రోసిపుచ్చకని చెప్పి దావీదు దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. నా దరఖాస్తును కాదు, నన్ను త్రోసిపుచ్చకు అని ప్రార్థిస్తున్నాడు దావీదు. కాగితం అయితే పర్వాలేదు, మనిషి కనుక బాధ ఉంటుంది. దేవుడు త్రోసిపుచ్చితే లోకంలో ఎవరు స్వీకరిస్తారు? దేవునిచే నెట్టివేయబడటంటే అది భయంకరమైనటువంటి దయనీయమైనటువంటి స్థితి. కొన్నిసార్లు దేవుడు మన అర్పణలో, మరికొన్నిసార్లు మన విన్నపాలు, ఇంకొన్నిసార్లు మనల్నే స్వీకరించక త్రోసివేస్తే ఆ పరిస్థితిని మనం తట్టుకోలేం. అందుకే దావీదు దేవుని సాయం కోరుకుంటున్నాడు. హల్లెలూయా, నన్ను త్రోసిపుచ్చకు, don't reject me అంటున్నాడు. హల్లెలూయా. నాలుగో ప్రార్థన. ఐదో ప్రార్థన ఏంటంటే ఫిఫ్త్ ప్రేయర్, నన్ను వదిలిపెట్టకు, do not forsake me, don't forsake me, forsake me, వదిలిపెట్టొద్దు, నన్ను రక్షించే దేవా నన్ను వదిలిపెట్టకు. కీర్తన ఇరవై ఏడు తొమ్మిదిలో అంటున్నాడు. భర్త దూరమైన, భార్య తృణీకరించిన, అమ్మ వదిలినా, నాన్న విడిచిపెట్టినా భరించలేము. అలాంటిది దేవుడు వదిలితే జీవించగలమా? జీవించలేము. ఆత్మీయులను మించినటువంటి దేవుడు యెహోవా. నన్ను వదిలిపెట్టకు, నన్ను విడనాడకు అని చెప్పి దావీదు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. విడనాడబడినటువంటి ఒక భార్యను మనం చూసినట్లయితే పిల్లలు గమనించాలి, వదిలిపెట్టవద్దని చెప్పి తన భర్త కాళ్ళ మీద పడి ప్రాధేయపడింది, ప్రలాపించింది. అలా వదిలిపెట్టబడినటువంటి వారిని సమాజం తక్కువగా చూస్తుంది. కాబట్టి విడిచిపెట్టేస్తున్నటువంటి భార్య భర్త కాళ్ళ మీద పడి ఎంతో ప్రాధేయపడుతుంది. దేవుడే రక్షించేవాడు ఇరవై ఏడు తొమ్మిదిలో. ఆ రక్షించేటువంటి దేవుడే వదిలిపెడితే మరి దిక్కెవరు? అమ్మా నాన్నలు వదిలినటువంటి పిల్లలు దిక్కులేని, దిక్కులేక నేరస్తులుగా మారినటువంటి సంఘటనలు కోకోలలుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఇజ్రాయేలును దేవుడు వదిలిపెట్టాడు. ఎందుకంటే వారు పాపం చేశారు కాబట్టి, వారి తిరుగుబాటు స్వభావం వలన ఆయా దేశాలకు వారు తరంబడ్డారు. దేవుడు ప్రేమ గలవాడు కాబట్టి ఆయన వాత్సల్యంతో వారిని మళ్ళా తిరిగి సమకూర్చి స్వీకరించాడు. హల్లెలూయా. యాక్సెప్ట్ చేశాడు, వదిలిపెట్టలేదు.
ఐదో ప్రార్థన వదిలిపెట్టొద్దు. ఆరో ప్రార్థన, సిక్స్త్ ప్రేయర్, నాకు ఉపదేశించు. Teach me your way Lord, teach me your way Lord. యెహోవా నీ మార్గాన్ని నాకు ఉపదేశించు, నా విరోధుల కారణంగా సరైనటువంటి దారి చూపు. ఇరవై ఏడో కీర్తన పదకొండవ వచనం. ఇరవై ఐదో కీర్తనలో కూడా నాకు ఉపదేశించు అని చెప్పి దావీదు ప్రార్థించాడు. రాజు దేవుని నడిపింపును కోరుకుంటున్నాడు. ఆధునిక మానవుడు దేవుని నడిపింపును విస్మరించాడు. విస్మరించడానికి డిజైన్ డైసిమ్ డిఈఐఎస్ఎం డైసిమ్ అనేటువంటి తత్వశాస్త్రాన్ని ప్రవేశపెట్టాడు. ఇది మనిషి సౌలభ్యం కోసం తయారు చేసుకున్నది. దీని సారాంశం దేవుడు లోకాన్ని సృష్టించాడు అనేటువంటి ఆయనే సృష్టికర్త. అయితే అంతటితో ఆయన బాధ్యత తీరిపోయింది. ఆయన పరిధి అంతవరకే. ఒక మంచి మానవుడు తనను తాను నడిపించుకోగలడు. మానవుడు పరిపక్వత చెందినాడు చెందినవాడు కాబట్టి దైవ నడిపింపు ఆయన ఉపదేశం అవసరం లేదు. హైటెక్ మానవుడు తనకు అనుకూలంగా సృష్టించుకున్నటువంటి సిద్ధాంతం ఇది. బీజేసీకే హైటెక్ మానవుల వలె కాక దావీదు దేవుని సన్నిధిని, దేవుని నడిపింపును, ఆయన ఉపదేశాన్ని కోరుకున్నాడు. హల్లెలూయా. నేను నడవలసిన మార్గం నాకు బోధించు అని చెప్పి దేవుని సన్నిధిలో వినమ్రుడయ్యాడు. దేవుడు ఎలా ఉపదేశిస్తాడు? ఈ ప్రశ్నకు మనం సమాధానం గమనించినట్లయితే కొట్టి ఉపదేశిస్తాడు, తిట్టి ఉపదేశిస్తాడు, పట్టి ఉపదేశిస్తాడు. బాల్యప్రాయంలో ఉపాధ్యాయులు బెత్తాన్ని ఉపయోగిస్తారు, తొడపాసం పెడతారు, వేళ్ల మీద కర్రలతో కొడతారు, స్కేల్తో కొడతారు. ఇలాగా ఈ విధంగా ఇన్ని దెబ్బలు కొట్టి మనల్ని బోధించారు మన టీచర్లు అప్పట్లో. వింటున్నారా? ఇది అప్పటి సంగతి. ఇప్పుడు కొట్టడం నేరం. బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి. సామెతల పదమూడు ఇరవై నాలుగు. Whoever spares the rod hates their children అనేటువంటి నానుడు మనకు పరిచయం తెలుసు కదా. నీ దుడ్డి కర్ర నీ దండము నన్ను ఆదరించును అని దావీదు రాజు ఇరవై మూడో కీర్తనలో గానం చేశాడు. మన కాపరైనటువంటి యెహోవా దగ్గర రెండు కర్రలు ఎప్పుడూ ఉంటాయి. ఒకటి దుర్రి దుడ్డి కర్ర, రెండవది దండం. ఎందుకు రెండు కర్రలు, ఒకటి సరిపోదా అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. దుడ్డి కర్ర అంటే ఏంటంటే ఆహారం అనుగ్రహించుటకు గొర్రెల చెట్టు కింద ఉన్నప్పుడు కాపరి దుడ్డు కర్రను వినియోగించి లేత కొమ్మలను, లేత చిగురాకులను ఈ కర్ర ద్వారానే గొర్రెలకు అందించగలుగుతాడు. లోక సంబంధమైనటువంటి మన ఆధ్యాత్మికమైన కాపరులు సైతం ప్రతి పునరుత్థాన దినము ఈ కర్రను ఉపయోగించి మందకు ఆహారాన్ని ఇవ్వగలుగుతూ ఉన్నారు. కాపరి దుడ్డు కర్ర అని దీనికి పేరు అనమాట. డాక్టర్ ఏబి మాసిలామణి గారి యొక్క ఆధ్యాత్మికమైన పత్రిక కాపరి ముఖ చిత్రం మీద ఈ యొక్క చిత్రపటాన్ని మీరు చూడగలుగుతారు. ఆ కర్ర కొక్కి రూపంలో ఉంటుందన్నమాట. రెండవ కర్ర దండం అనగా బెత్తము. ఇది కొట్టడానికి కాపరు వినియోగించేటువంటి కర్ర. అన్నం పెట్టడానికి ఉపయోగపడేటువంటి ఆ చేతితోనే ఆ చేతిలోనే ఆ రెండవ కర్ర కూడా ఉంటుంది. గొర్రె తప్పిపోయినప్పుడు క్రమశిక్షణ నిమిత్తం ఆయన కర్రను వినియోగించి గాయపరిచి తన మార్గంలోకి తెచ్చుకుంటాడు. కొట్టిన కాపరి కట్టుకట్టి గాయం మానుపుతాడు. అది కాపరికి ఉన్నటువంటి ప్రేమ చిహ్నం అనమాట. ఈ దండంతోనే ఆయన దావీదుని కొట్టాడు. దావీదు పాపం చేసినప్పుడు చూసి ఊరుకోలేదు, దండాన్ని వినియోగించాడు. దండం అనేటువంటి ధాతువు నుంచి దండ అనేటువంటి మాట వచ్చింది. దండముతో దెబ్బలు తిన్నవారే దండకు అర్హులు. వింటున్నారా? దండంతో దెబ్బలు తిన్నవారే దండంతో దెబ్బలు తిన్నవారే దండకు అర్హులు. అంటే కర్రతో కొట్టినవాడే పూలమాల వేసుకోవటం అర్హుడు అనమాట. కాబట్టి ఇక్కడ దా టీచర్ చేత ఎవరైతే కర్ర దెబ్బలు తింటారో వాళ్ళు ఫస్ట్ క్లాస్ వచ్చి దండించుకునే స్థితికి వెళ్తారనమాట. కాబట్టి ఇక్కడ దావీదు శిక్షలు అనుభవించాడు కనుకే సింహాసనాన్ని అధిష్ఠించగలిగాడు. కొందరికి దండం అంటే బెత్తం వద్దు, దండ కావాలి. హల్లెలూయా, పూల దండ కావాలి, కానీ బెత్తం మాత్రం వద్దు. కానీ అది సాధ్యపడదని చెప్పి మరి సాధ్యపడినటువంటి విషయం అది. ప్రియుల గమనించాలి. దేవుడు చెప్తున్నాడు, నేను ప్రేమించి వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నానని చెప్పి ప్రభు ఉద్బోధించాడు. గద్దింపు మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు దోహదపడుతుంది. తండ్రి శిక్షింపని కుమారుడు చెడ్డ త్రోవ పట్టి నశిస్తాడు, శ్రమనందు ఇండుట నాకు మేలాయను అని దావీదు సెలవిచ్చాడు. అంతకు పూర్వం దారి తప్పి తిరిగేటువంటి వాడు శ్రమ తర్వాత సక్రమమైనటువంటి మార్గంలో పయనిస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? కొట్టి ఉపదేశిస్తాడు, అలాగా తిట్టి ఉపదేశిస్తాడు. ఆయన ప్రేమ గల దేవుడు కాబట్టి ఆయన మనల్ని తిట్టి మనకు క్రమశిక్షణ నేర్పుతాడు. గురువు గారు తిట్టాడని చెప్పి బుక్స్ సర్దుకుని పాఠశాలను వదిలేసి చదువు రాదు. గమనించాలి. మాస్టర్ తిట్టాడని చెప్పి పుస్తకాలు బట్టి ఇంటికి వచ్చేస్తే చదువు రాదు. ఆయన గద్దింపు మనకు ఆశీర్వాదకరం, ఆరోగ్యం. నీతిమంతులు నన్ను కొట్టుడు నాకు ఉపదేశము, వారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకం త్రోసివేయకుందునుగా కానీ కీర్తన నూట నలభై ఒకటి ఐదులో చెప్తున్నాడు. కాబట్టి కొట్టుట అంటే అభిషేకం. నేను బైబిల్ మనమంతా కూడా చ చదువుతూ ఉంటాం కానీ అర్థం చేసుకోం. మరి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బైబిల్ కాలేజెస్లో కూడా బైబిల్ స్టడీలో ఉన్నప్పుడు మరి దైవజనులు ఎంతోమంది మరి క్రమశిక్షణ నేర్చుకుంటూ ఉంటుంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ప్రేమతో వారు దండించినప్పుడు దండను స్వీకరించాలి. వారు తిట్టినప్పుడు సహింపులతో మసి మసులుకోవాలి. అవన్నీ మనకు క్రమాన్ని నేర్పిస్తాయి, దీవెనలుగా మారతాయి, సేవలు అభివృద్ధి పొందడానికి దోహదపడతాయి. కాబట్టి దేవుడు ఉమ్మి వేస్తానని చెప్పి, పేడ వేస్తానని అని చెప్పి కొన్ని పర్యాయాలు తన కోపాన్ని వ్యక్తం చేశాడు. నీ బుద్ధి మార్చుకుంటే ఆయన తన మనసు మార్చుకుంటాడు. నీ బుద్ధి మార్చుకోకపోతే శిక్షకు పాత్రుడు అవుతావు, జాగ్రత్త. పిల్లలు గమనించాలి. ఆయన ఏం చేస్తాడు? కొట్టి ఉపదేశిస్తాడు, తిట్టి ఉపదేశిస్తాడు. మూడోది పట్టి ఉపదేశిస్తాడు. పట్టి అంటే తన మార్గంలోకి తెచ్చుకుని రక్షణ ఇచ్చిన అర్థం. సౌలు గర్విష్టి, ఆయనను దమస్కు మార్గంలో యేసు పట్టుకున్నాడు.
హల్లెలూయా. మరియా మార్తల బేతనియ నివాసులు వారిని ఆయన తన మార్గంలోనికి తెచ్చుకున్నాడు. మరియ యేసు పాదాల చెంత కూర్చుని ఆయన దగ్గర నేర్చుకున్నది. శిష్యులను పట్టుకొని మూడున్నర సంవత్సరాలు ఆయన పాదాల దగ్గర ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలను ఆయన వారికి ప్రబోధించాడు. చాలామంది వేదాంతులకు దేవుని గురించి తెలుసు, కానీ దేవుడు తెలియదు. దేవుని తెలుసుకోవడమే ఈ పాఠశాల ఉద్దేశం ప్రియులారా. హల్లెలూయా. గమనించాలి, ఈ యొక్క వాక్యంలో ఉన్నటువంటి సత్యం దేవుని తెలుసుకోవడం, ఆయనతో ఉండుట ఒక దివ్యానుభవం. చివరగా దావీదు చేసిన ఏడవ ప్రార్థన మనం చూసినట్లయితే సెవెంత్ ప్రేయర్, నన్ను అప్పగించవద్దు. కీర్తన ఇరవై ఏడు రెండులో చెప్తున్నాడు, Deliver me not over unto the will of mine enemies. నా శత్రువుల ఇష్టానికి నన్ను అప్పగించవద్దు. ఇది రాజు చేసిన ఏడవ ప్రార్థన. చిట్ట చివరి ప్రార్థన కూడా. దావీదు అనేక మంది, మరి దావీదు గారికి అనేక మంది శత్రువులు ఉన్నారు. సౌలు రాజు, గొల్యాతు, కడుపున పుట్టినటువంటి కుమారుడు అబ్షాలోము, సొంత స్నేహితుడైన అహీతోపెలు శత్రువుడుగా మారారు. అంతేకాదు, పొరుగు దేశాల రాజులు ఆయనకు బద్ధ శత్రువులు అయిపోయారు. దావీదు శత్రువులు అబద్ధాన్ని ప్రేమించేటువంటి వారు. వారి జనకుడు సాతాను. ఈ శత్రువులు దావీదు మీద కోపంతో, దౌర్జన్యంతో బుసలు కొడుతూ ఉన్నారు. ఆ శత్రువుల ఇష్టానికి నన్ను అప్పగించవద్దని చెప్పి ప్రార్థిస్తున్నాడు. స్నేహితులు వస్తూ వెళ్తూ ఉంటారు, కానీ శత్రువు ఎప్పుడు మనతోటే ఉంటాడని చెప్పి ఎవరో ఒక సందర్భంలో అన్నారు. వింటున్నారా? స్నేహితులు వస్తూ వెళ్తూ ఉంటుంటారు, కానీ శత్రువు గమనించాలి. స్నేహితులు అంటే అప్పుడప్పుడు వస్తారు, వెళ్తుంటారు, నిజమే కదా. కానీ శత్రు మాత్రం ఎప్పుడు మనతోటే ఉంటాడంట. ఎంత వాస్తవం ఇది కాదంటారా? నిజమే కదా ప్రియులారా, నిజమే కదా. జాగ్రత్తగా వినాలి మీరంతా కూడా. Thank you Jesus, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఈరోజున చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి స్నేహితులు వస్తూ వెళ్తూ ఉంటారు, కానీ శత్రువు ఎప్పుడు మనతోటే ఉంటాడు. ఇది నిజమే. స్నేహితులు ఎక్కువగా ఉంటే విశ్రాంతి ఉండదు, శత్రువులు ఎక్కువైతే నెమ్మది ఉండదు అని చెప్పి పెద్దలు చెప్తారు. ఇవన్నీ కూడా నగ్న సత్యాలు. దావీదు శత్రువులు పరాయి వాళ్ళు కాదు, సొంతవారే. హల్లెలూయా, సొంతవారే. దావీదు శత్రువులు సొంత వాళ్ళేనంట, సొంత వాళ్ళే దావీదు గారికి శత్రువులైపోయారు. ఇది ఎంత భయంకరమైన విషయం. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఇటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఏలుబడి చేస్తూనే ఉన్న ఇటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడాను. ప్రియులు గమనించాలి. పక్కలోనే ఉంటూ పక్కలోనే బల్లంగా మారారు. అలాంటి నీచ నికృష్టమైనటువంటి వాళ్లకు నన్ను అప్పగించవద్దని చెప్పి ప్రాధేయపడుతున్నాడు దావీదు. సున్నతి లేనటువంటి శత్రువు కన్నా సున్నతి మనసు గల నీ చేతుల్లోనికి నన్ను తీసుకోమని చెప్పి ప్రాధేయపడుతున్నాడు. దేవుని చేతిలో పడుట బహు శ్రేయస్కరం అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక దినం దావీదు పాపం చేశాడు. ఆ పాప నివృత్తికి మూడు విషయాలను దేవుడు దావీదు ముందుంచాడు.
ఒకటి, నీ దేశంలో ఏడు సంవత్సరాలు కరువు కలుగుతుంది, అది నీకు అంగీకారమా? నెంబర్ టూ, నీ శత్రువులు నేను మూడు నెలలు అప్పగిస్తాను నీ శత్రువులకు, అది నీకు ఇష్టమా? నెంబర్ త్రీ, నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటొప్పుకుంటావా? ఏది కావాలో చెప్పు. యెహోవా బహువాత్సల్యము గలవాడు కాబట్టి మనుషుల చేతిలో పడుడు కంటే యెహోవా నీ చేతిలో పడుడు పడుదును గాక అని చెప్పి దావీదు తీర్మానించుకున్నాడు. ఆయన చేతుల్లో క్షేమం, సురక్షితం ఉంది, భద్రత ఉంది. ఆయన ప్రేమ గల దేవుడు. దావీదు దేవుని చేతిలో సురక్షితముగా ఉన్నాడు. దావీదు శత్రువులు మరి ఉరికంబానికి వెళ్ళిపోయారు. ఇది గమనించవలసినటువంటి విషయం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మీరంతా బలపడినారని చెప్పి నేను నమ్ముతున్నాను. ముగింపులో మరి ఒక మాట చెప్పాలి. ప్రతి మనిషికి శత్రువులు ఉండటం సహజం. శత్రువు లేనటువంటి వీరులు, తుఫాను లేనటువంటి వృక్షాలు మనకు కనిపించవు. తుఫానుల ద్వారా వృక్షములు ఎంత బలపడతాయో శత్రువుల ద్వారా కూడా మనం అంత బలపడతాము. హల్లెలూయా. ఆదాముకు సర్పం, సాతానుగాడు శత్రువు. మోసేకు కోరాహు, దాతాను, అబీరాములు ప్రతిపక్ష నాయకులు. దావీదుకు సౌలు, అహీతోపెలు, గొల్యాతు శత్రులు. నెహెమ్యాకు టోబియా, సన్బల్లట్టు అనేటువంటి వారు పగవాళ్ళు. పౌలుకు అలెగ్జాండర్ పక్కలో బల్యమయ్యాడు. యూదులకు హమాను హామాను. యేసుక్రీస్తు ప్రభువారికి యూదా శత్రువు. మనం కూడా యేసు ప్రభువారికి మనం కూడా శత్రువులమే. ఇలా బైబిల్ అంతా తిరిగేస్తే శత్రువు అనేటువంటి వాడు మనకు కనిపిస్తాడు. ప్రతి హీరోకు ఒక విలన్ ఎలాగో ప్రతి మంచివానికి ఒక చెడ్డవాడు ఉంటూనే ఉంటాడు. ప్రతి కథ ముగింపులో విలన్ చనిపోవడమో చంపబడటం మనం చూస్తాం కదా. దావీదు ఆగర్భ శత్రువు అహీతోపెలు దేవుడు క్షమించినటువంటి దావీదును క్షమించలేక గొప్ప నేరం చేశాడు. అహీతోపెలు ఆలోచన చెడగొట్టు అని మాత్రమే దావీదు ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. అహీతోపెలుకు ఏం జరిగిందో గమనిస్తే భయం కలుగుతుంది. అహీతోపెలు తన ఇంటికి వెళ్ళి ఉరి పెట్టుకుని చనిపోయాడు. క్షమింపరాని స్నేహితులని అతని సమాధి మీద వ్రాయొచ్చు. ఆయన సమాధి మనకు లభిస్తే శత్రు అంతం ఇలాగే ఉంటుంది. ఉరి అనేటువంటి పదం బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారి ఇక్కడే ప్రస్తావించబడింది. ఆ తర్వాత యూదాది ఉరి ఇలాంటి మరణమే. గమనించాలి. శత్రువును నీవు నేను ఏమి చేయలేమో వారిని దేవుని చేతిలోకి అప్పగించాలి. యేసు చెప్పినట్లు శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. నీవు శత్రువును కొడితే ఒక్క దెబ్బ కొట్టగలవు, అదే దేవుడు కొడితే శత్రువు బ్రతికి బట్టగట్టేటువంటి ప్రసక్తి ఉండదు. పైననే ప్రియ గమనించాలి, శత్రువు యొక్క అంతం గమనించాలి. ఎవ్వరూ నెమ్మదితో సమాధికి వెళ్ళలేదు. చాలామంది నీచంగా నికృష్టంగా మృత్యువుకు అప్పగించబడ్డారు. దావీదు ప్రార్థనలో అర్థం ఉంది. అయ్యా, నన్ను పగవానికి అప్పగించవద్దు, నాకు నీ చేతి దెబ్బలు చాలు, నీ కర్ర కరుణ కలిగించింది, ఆ కర్ర దెబ్బలు నేను భరిస్తాను అని చెప్పి దేవుని అభ్యర్థించాడు. దావీదు ఇరవై ఇరవై ఏడో కీర్తనలో చేసినటువంటి ఈ యొక్క ఏడు ప్రార్థనలు మనం కూడా చేద్దాం. సృష్టికర్తను ఆశ్రయిద్దాం. హల్లెలూయా. ప్రార్థనను ఊపిరిగా మలుచుకుందాం. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దైవజనులు రాజుబాబు గారు గానం చేసినట్లు ప్రార్థన పాపం భారం దించుతుంది.
హల్లెలూయా. ప్రార్థన పాపం భారం దించుతుంది. ప్రార్థన దాస్య బంధములను తెంచుతుంది. ప్రార్థన పరలోక నిధిని తెరి ప్రార్థన పరలోక నిధిని తెరిచేటువంటి తాళం. ప్రార్థన క్షేమ మందిరము. ప్రార్థన ప్రేమ ప్రాకారము. హల్లెలూయా. ఇది ఇంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి వారి యొక్క వర్తమానాన్ని మరలా మరలా వింటూ దావీదు చేసినటువంటి ఏడు ప్రార్థనలను ఖచ్చితంగా మీరు చెయ్యాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.